అనుగ్రహించే అవకాశం ఇచ్చారు కాబట్టి చెప్పుకుంటూ, ఏమిటి శ్రీమాన్ సత్యనారాయణ దాసు గారిలోని ధార్మిక ఆదర్శం మనం ఆలోచించవలసిన ముఖ్య సమయం. 65 సంవత్సరాల జీవితంలో భారతము, భాగవతము, మహావచనాలన్నీ ఆయన అవకాశం ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ, కుటుంబ విషయాలు చూసుకుంటూ, జీవితంలో చిన్నప్పుడు ఏర్పడినటువంటి ధార్మిక బుద్ధిని ఆయన పెంచుకుంటూ వచ్చారు. బాగా గమనించండి హిందువులారా, అందరి జీవితం ఏదో ఒక రోజు అలా అంకురార్పణ వెళ్ళిపోతుంది. ఈ భూమి మీద శాశ్వతంగా ఎవడూ ఉండడు. కానీ ఎందుకు వచ్చామో, ఎందుకు వెళుతున్నామో ఒక లక్ష్యం వైపు మనం ప్రవర్తిస్తూ ఉండాలి. ఇంట్లో గృహిణిగా మనకు బాధ్యతలు చేస్తున్నా, ఉద్యోగిగా ఉద్యోగం చేస్తున్నా, చిన్ననాడే ఆయన మనసులో వికసించిన ధార్మిక జీవితాన్ని ఆయన పెంచి పోషించుకున్నాడు. గమనించండి, ఇది నేర్చుకోవాలి మనందరం. ఆయన సదాచారం వైపు అడుగులు వేస్తూ వెళ్ళారు. ఆయనకి పునర్వసు నక్షత్రంలో పుట్టాడు కదా, అందుకనే గామల ఆయనకు గురువుగా రామచంద్ర రామానుజ జీయర్ వచ్చాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
పుట్టినప్పుడే జీవుడికి ప్రాప్తము. పుణ్యేన వర్ధతే లక్ష్మీ పాపేన క్షీయతే అని వేదం చెప్పిందండి. కాబట్టి ఆయన చేసినటువంటి పుణ్యం మోక్షలక్ష్మిని, జ్ఞానలక్ష్మిని, మంత్రలక్ష్మిని ఆయన దగ్గరికి తీసుకొచ్చింది. చూసారా? కాబట్టి జీవితంలో ఆయన చేసిన సాధన ఏమిటి అంటే, ఉత్తములు భగవాన్ రమణ మహర్షి యొక్క వాంగ్మయాన్ని, the literature of Bhagavan Ramana Maharshi as far as concern, ఆయనకు ఉన్నంతలో, ఆయనకు తెలిసినంతలో, ఆయన వరకు చూసుకున్నప్పుడు నేను జీవితంలో నాకు ఆయన పరిచయం ఎప్పుడూ లేదు. ఆయన ఉద్యోగస్తుడిగా లేదు. ఆయన అసలు ఏ ఊరు వాడో నాకు తెలియదు. చూడండి, చిత్రంగా మా జ్ఞాన సింధు ధార్మిక మండలికి మా మిత్రుడి ద్వారా తీసుకొచ్చి పరిచయం ఏర్పడితే, వారి పరిచయం నాకు కేవలం ఆధ్యాత్మిక పరిచయమే, ధార్మిక పరిచయం తప్ప ఇంకేమీ తెలియదు. వారిలో నాకు నచ్చిన ఒక ప్రధాన అంశం చెప్తున్నాను. వారు ఒక మంచి గురువుని ఎంపిక చేసుకున్నారు. ఆ గురువు రామచంద్రజీయరు సదాచారానికి మూలం, చక్కటి ఆచారం ఉన్నటువంటి కుటుంబంలో పుట్టినటువంటి సంస్కారవంతుడై గురువుల దగ్గర మంత్ర ఉపాసన చేసి, హిందువులకు ఉన్నటువంటి చాలా లోపం ఏమిటంటే మతం అంటే చాలా చాలా చులకన. ఏదైనా ఎవరైనా చేయొచ్చు. యాగం నేను చేయొచ్చు ఇప్పుడు కూర్చొని, ఆ పండితుల సంబంధం నేను యాగం చేసేయచ్చు. అంత చులకన. మతం అంటే చులకన, మంత్రం అంటే చులకన, ఆధ్యాత్మికత అంటే ఏదైనా చెప్తాడు ఎవడైనా ప్రసంగం, ఎవరైనా ఏదైనా మాట్లాడతారు తప్ప ధర్మ వ్యాప్తి యందు నిష్ఠ ప్రతిష్ట కలిగిన వాడు చెప్పాలి తప్ప ఎవడంటే వాడు అలాగా గురువుని ఎంపిక చేసుకోవటంలోనే వారి పూర్వజన్మ తెలిసిపోయింది. ఉత్తమ గురువుని ఎంపిక చేసుకొని అష్టాక్షరి ఆయన హృదయంలో కలిగిన అద్భుతమైన ప్రేమ మంత్రం మీద నిన్న మా మిత్రులతో ఒక విషయం మాట్లాడుతున్నప్పుడు తెలిసింది, మంత్రమందు ఇలాంటి ప్రేమ ఉండాలండి. హిందువులారా గ్రహించండి. ఈ మంత్రదీక్ష తీసుకోవాలి, తీసుకోవాలి, ఆ మంత్రం నేను తీసుకోవాలి, రాముడు నాకు కావాలి, కావాలి కాదు, దుర్గమ్మ నాకు కనపడాలి అని నేను తప్పిస్తే, ఆతృత పడితే యావత్ జీవితము నా జీవితమంతా ఉచ్ఛ్వాస నిశ్వాసలు నారాయణుడై, శివుడై, విష్ణువై, నా ఇష్టదేవమై, బ్రహ్మాండ నాయకుడై నాకు కనపడితే అప్పుడు నాకు మీద ఆత్మీయత, ప్రేమ కలిగింది. నారాయణ యందు ప్రేమ కలిగి ఉత్తమ గురువును తీసుకొని వారి ద్వారా అష్టాక్షరి లక్ష జపాలు పూర్తి చేసి తర్వాత హోమం చేసి తర్పణాలు చేసి ఆచారం ఎలా చెప్పిందో మంత్రదీక్ష అలా చేస్తూ హాయిగా శేష జీవితాన్ని ఇక వారి జీవితంలో ఎలాంటి ఆశలు లేకుండా ధార్మిక ఆశయమే. నేను ఒక మాట చెప్తే మీకు బాగా గ్రహించండి. ఆయన కుటుంబ సభ్యులు ఎవరో నాకు తెలియదు, ఇక్కడ బంధుత్వాలు ఏమిటో నాకు తెలియదు, ఎవరు ఏమిటో తెలియదు, కానీ ఒకటి తెలుసు, ఒక ఉత్తముడు మీకు బంధువు అయ్యాడు, ఒక ఉత్తముడు మీకు సంస్కారవంతుడు మీ కుటుంబంలో పుట్టాడు. మంత్రదీక్ష చేసి యావత్ జీవితము తిరుమలలో సేవ చేసి ఈరోజు హాయిగా చాతుర్మాస్య దీక్ష చేశారు. ఆయన దీక్షలో చాతుర్మాస్య దీక్షలో అన్నీ తెలిసినవాడు, చదువుకున్నాడు. Is being an retired high employee, he knows everything. అక్కడి నుంచి కూడా, ఆ బద్రి నుంచి కూడా ఫోన్ చేసి, స్వామి దీక్ష ఇలా చేస్తున్నాను, ఇది ఇప్పుడు చెయ్యొచ్చా, అలా ఉండొచ్చా అనేటువంటి అడిగి చేసే సంస్కారం చూశారు. అందుకని భగవంతుడు వారికే చెందుతాడమ్మా, నారాయణుడు వారి యందు ప్రీతి చెందుతాడు. అందుకనే ఆయన గత సంవత్సరం నన్ను కలిసినప్పుడు వారి యొక్క జాతక విశేషాలు కానీ వారి కుటుంబ వివరాలు కానీ వేటికి సంబంధం లేకుండా అమ్మవారికి ఈరోజు ఆయన చేత అమృత మృత్యుంజయ పాశుపత హవనాన్ని చక్కగా బ్రాహ్మణ ముఖేన చాలా ఆచారవంతంగా ఎలాంటి కాలుష్యం లేకుండా ఎవరంటే వారు ఏదంటే అది స్పృశించకుండా మడిగా నిష్టగా ఆచారవంతంగా చేసి బ్రాహ్మణ ముఖేన మడిగట్టించుకొని మీ అందరికీ ప్రసాదాలు వండించి, చూడండి ఎంతటి ఆయన ఒంటరి వాడైనా కూడా బంధుమిత్రులంతమందిని సేకరించి ఇందరిని పిలిచి ఈ ప్రసాదాన్ని పంచుతున్నాడు. ఈ ఒక్క ఆదర్శం చాలమ్మా మనం నేర్చుకుంటే తరించడానికి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. హిందువులు మతం ఎడల జాగ్రత్తగా ఉండమని కోరుతూ వీరిలోని ఆదర్శం మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ బంధుత్వం తెలియదు. ఇలాంటి ఉత్తముడు పుట్టినటువంటి మీ కుటుంబంలో మీరు వారిని సేవిస్తూ మీరు కూడా తరించవచ్చు అన్నమాట. వారి దిశానిర్దేశంలో మీరు, మీ సంతానాలు, మీ బంధుత్వాలు ఉన్నతమైన స్థితికి గమ్యానికి వెళ్ళొచ్చు. తన గమ్యమైనటువంటి మోక్ష లక్ష్మి కోసం ఆయన పడినటువంటి ఆ సాధన ఏదైతే ఉందో ఇది ఆదర్శం, ధార్మిక ఆదర్శం. దీన్ని మనం స్వీకరించి ఎక్కడైనా సరే ఒక హోమమైనా జపమైనా తపమైనా బాగా ప్రతిసారి నేను అన్ని చోట్ల చెప్తాను, బాగా వినండి. ఫిజిక్స్ భౌతిక శాస్త్రం ఒక శాస్త్రం, కెమిస్ట్రీ అది ఒక శాస్త్రం, సైకాలజీ ఒక శాస్త్రం, వైద్యం ఒక శాస్త్రం. ఇందులో మీరు శ్రమించి వైద్యుడు అవ్వాలంటే కొన్ని సంవత్సరాలు కష్టపడితే మీరు వైద్యుడు అవుతాడు. అలాగే మంత్రం ఒక శాస్త్రం, మతం ఒక శాస్త్రం, ధార్మికత ఒక శాస్త్రం, ఆచారం ఒక శాస్త్రం. ఎవరంటే వారు అది చెప్పకూడదు, బాగా ఏదంటే అది అనుసరించకూడదు, ఫలితాలు వ్యతిరేకం అవుతాయి. పౌత్రహ అని శాస్త్రం. నువ్వు ఒక పొరపాటు చేస్తే, అనాచారం చేస్తే నీకు రాదు, నీ కొడుకు కూతురికి రాదు. పౌత్రుడు కానీ దౌహిత్రుడికి కానీ, అంటే మనవడికి కానీ కూతురు కొడుకో మనవడికో కానీ అక్కడి నుంచి ఆ పాపం ప్రారంభమవుతుంది. అప్పుడు వీడు భూమి మీద ఉండడు, తెలుసా? పితృదేవతలు వెళ్ళిపోయి ఉంటాడు, అక్కడి నుంచి చూసి బాధపడతాడు. ఇంకా వాడు ఏం చేసుకుంటాడమ్మా? జీవుడు పోయిన తర్వాత అప్పటిదాకా రామచంద్రమూర్తి అని పిలిచిన వాడిని గౌతమ సగోత్రం రామచంద్రమూర్తి శర్మ అని చెప్తారు మా సంతోష్ గారు. ఒకవేళ జీవుడు దేహంలో వెళ్ళిపోతే ఏం చెప్తాడు? పైశాచిక అని ధ్వని వస్తుంది. అప్పటిదాకా రామచంద్రమూర్తిని రండి రండి కూర్చోండి అంటారు. తర్వాత ఏమంటారు? జాగ్రత్త, బాడీ జాగ్రత్త. ఇప్పుడు దాకా రామచంద్రమూర్తి, అప్పుడేమో బాడీ జాగ్రత్త. అంటే వెళ్ళిపోయిన జీవుడు ఎక్కడున్నాడు? వాడు పైశాచికత్వం పొందిన తర్వాత ప్రతి బాధ బాధిస్తుంటే తనల్ని తను సంస్కరించుకోడు. ఇక్కడ పిల్లలకి చెప్పలేడు, మనవడికి ఎరా ఈ పొరపాటు చేశానురా అని చెప్పుకోలేడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని భగవత్పాదులు మనకు దిశ నిర్దేశం చేశారు. నువ్వు ఉండగానే జీవుణ్ణి సంస్కరించుకో, లక్ష్యమైనటువంటి నీ లక్ష్యం వైపు వెళ్ళిపోతూ అన్ని పనులు చేయి. వృత్తిలో ఉండు, వ్యాపారంలో ఉండు, రాజకీయాల్లో ఉండు, నీ ఇష్టం, దేంట్లో అయినా ఉండు. చూడండి, సత్యనారాయణ గారు ఆదర్శం కాదా? శాస్త్రాలు, ధర్మాలు, గౌతముడు, భరద్వాజుడు, శాండిల్యుడు అవసరం లేదు ఇక్కడ. వారే ఆదర్శం. వారు జీవించారు, మనకు చూపించారు. అలాగా ఏ వృత్తిలో ఉన్న గమ్యమైనటువంటి హిందూ మత భావాలు గనక మనలో ఉంటే మోక్ష లక్ష్మి వైపు వెళ్ళిపోతామండి. నారాయణుడు అందరినీ అనుగ్రహించాలని ఈరోజు మన సత్యనారాయణ దాసు గారిలోని ఈ ఉన్నతమైన వ్యక్తిత్వం మనందరం స్వీకరిద్దాం, సదాచారం వైపు హిందువులు నడుద్దాం అని కోరుకుంటూ మనందరం కూడా హిందుత్వం కోసం ఎక్కడా కూడా పెద్దలారా వినండి, మన దగ్గరికి మన దేశంలో హిందూ మతానికి వ్యతిరేకంగా ఒకడు బైబిల్ పట్టుకొని వస్తాడు, ఇంకోడు అల్లా అంటాడు. మన హిందువులు హిందుత్వ జ్ఞానం లేకుండా ఏమీ చదవడు, మంత్రం తెలీదు, వేదం తెలీదు, ఉపనిషత్తులు తెలీదు, మహాభారతము ఏ శాస్త్రము తెలీదు, అన్నీ వీటి గురించి చెప్పాలని చూస్తుంటాడు. కాబట్టి వక్రీకరణలు హిందువుల్ని బాధిస్తున్నాయి అని చెప్తూ, జాగ్రత్త సుమ, మతం గురించి హిందుత్వాన్ని గురించి జాగ్రత్తగా విచారించి అడుగులు వేయండి. అలా అడుగులు వేశాడు కాబట్టి ఆయన జీవితం హాయిగా సాగిపోతుంది. మంత్రదీక్ష 4 నెలలు ఆశ్రమంలో చాతుర్మాస దీక్షలు అష్టాక్షరి చేసుకుంటూ విష్ణు సహస్రనామం చేస్తూ మా జ్ఞానసింధు ధార్మిక మండలి ఇచ్చినటువంటి ప్రతి నిత్యపు ధార్మిక సాధనలు గమనిస్తూ అందులో పితృదేవతలకు సంబంధించిన తెలుసుకుంటూ ప్రతి అంశాన్ని 4 నెలలు ఒక చోట ఆయన హాయిగా గడిపి వస్తున్నాడంటే ఎవరికి దొరుకుతుంది ఇంతటి అదృష్టం? ఇలాంటి మహానుభావుడి కోసం నిజంగా మా పరివారం అంతా ఇక్కడికి చాలామంది వచ్చాం. మా సంతోషుని కూడా ఎప్పుడో గత సంవత్సరమే మొదటిసారి చెప్పాను, మళ్ళీ మళ్ళీ గుర్తు చేశాను. నిజానికి ఎంతో హడావుడిగా ఉన్నా కూడా ఈరోజు ఏ కార్యక్రమాలు పెట్టుకోవద్దని చిన్నవాడైన ప్రేమగా నేను నిషేధం మరీ ఇచ్చి తీసుకొచ్చుకున్నానంటే కారణం ఏంటంటే శ్రీమాన్ సత్యనారాయణ దాసు గారి మీద నాకు కలిగిన ధార్మిక ఔన్నత్యపు మంచితనం ఒకటే కారణం.
క్యాట్లాగ్లో ఉన్నాయమ్మా చాలా రకాలు, చూసుకోండి. సరే, ఇంకో క్యాట్లాగ్ తెచ్చిస్తే మీద మీరు తీసేసుకోండి.
కాబట్టి ఇలాంటి ఒక్క ఆదర్శం మళ్ళాంటి వాళ్ళని ఎక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకొచ్చి కూర్చోపెట్టి పని చేయించుకుంటుంది.
వచ్చాడు టైలరు, మీకు పెద్ద క్యాట్లాగ్ తెప్పిస్తాము, వాటిని సెలెక్ట్ చేసుకున్నా తెప్పిద్దాము. 4 గంటలకు వస్తాడు.
ఇది నారాయణుడు మాయ, అది ఆయన మంత్రశక్తి అని గ్రహించి కుటుంబ సభ్యులు వారిని ఎలా ఆదరిస్తారో నేను చెప్పక్కర్లేదు.
తెప్పిస్తానమ్మా, మీకు నచ్చిన తర్వాత తెప్పిస్తాను.
ఎందుకంటే మంచివాడికి మంచే జరుగుతుంది.
మీకు నచ్చింది కుట్టుకోండి అమ్మా, తొందర లేదు.
ఆయనతో ఉన్న పరిచయంతో ఆయన ఆత్మీయత నాకు తెలిసిపోయింది.
సాయంత్రం వస్తున్నాడు టైలరు, క్యాట్లాగ్ మీరు వెళ్ళినాక తీసేసుకోండి.
అంతే కదమ్మా, తేనె తీయగా ఉంటుందని చెప్పాలా?
వచ్చాడు ఊరిని.
కాబట్టి తేనె లాంటి వాడు తేనెలాగానే అందరూ రిసీవ్ చేసుకుంటారు.
4 గంటలకు 4:30.
అలాంటి భయాలు నాకు లేవు. కాకపోతే ఆయన వ్యక్తిత్వంలోని ఆదర్శాన్ని కనుక అందరూ తీసుకుంటే, మన హిందూ కుటుంబాల్లో పంచుకుంటే చాలా వృద్ధిలోకి వస్తాం. ఒక మాట చెప్పి ముగిస్తాను ఆఖరిగా. మనకి ఎలా అయిపోయిందంటే రాజకీయాలు వస్తే తప్ప మనం కులాల గురించి మాట్లాడం. కేవలం కులాల కోసమే బతికేటటువంటి ఒక దారుణమైన నేరో మైండెడ్, చదువుకున్న విద్యావంతులమైన ఇంతగా పెరిగిన అంతగా దిగజారిపోయే పరిస్థితి చూస్తే, హిందువులు చూస్తే మనకు మనకే జాలి కలుగుతుంది. మన కులాలు ఇవి కాదు, మనకు కులం మనకు స్వధర్మాన్ని చెప్పింది. ఆ ధర్మం హిందుత్వంలో ఉంది. అది గ్రహిస్తే అందరం ఉద్ధరణ హేతులైనటువంటి మోక్ష లక్ష్యం వైపు వెళ్ళిపోతామని కోరుకుంటూ నమ పార్వతీపతయే హర హర మహాదేవ. భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై.
రాజుగారు అయ్యా రండి, వీరు కూడా ఇక్కడే నాకు పరిచయం అయ్యారు. దయచేయండి, నేను ఇక్కడే చూశాను ఇందాకనే. ఇది రెండోసారి వారితోటి నేను ఉంటుందని తెలిసి స్వచ్ఛందంగా నిన్న వచ్చి సత్యనారాయణ దాసు గారిని సంప్రదించి ఇక్కడున్న ప్రతి ఏర్పాటు ఆయనే చేశారు. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. ఇందాక మీకు చెప్పాను, అనేక లక్ష్ములు ఉన్నాయి. విద్యాలక్ష్మి, వాక్లక్ష్మి, మంత్రలక్ష్మి, సంతానలక్ష్మి, గృహలక్ష్మి, ఆచారలక్ష్మి, మోక్షలక్ష్మి, ఇలా విద్యాలక్ష్మి, అనేక లక్ష్ములు మనకు వస్తాయి. ఎప్పుడు? పుణ్యం చేత. ఎంత పుణ్యం అండి, ఇంత పెద్ద యాగానికి ఆ మహానుభావుడు సహకరించారంటే ఎంత త్యాగం ఉండాలి. ఈయన బంధువా అవునో కాదో తెలియదు, మాకు మిత్రుడో కాదో తెలియదు, ఇప్పుడే పరిచయం. ఆయన స్వచ్ఛందంగా ఎన్ని చేశాడంటే, ఇది చెప్తుంది శాస్త్రం, ఏ యాగమైనా యజ్ఞమైనా పుణ్యమైనా భగవద్గీతలో భగవానుడు చెప్పాడు, నలుగురికి నేను సమంగా ఇస్తున్నానయ్యా, కాబట్టి ఈ నలుగురిలో నువ్వు ఎలా ఉంటావు? సేవ చేస్తావా, ద్రవ్యం ఇస్తావా, నువ్వు ఒకరికి ప్రేరణ ఇస్తావా, లేదే నువ్వే కర్త అవుతావా? కర్త కారయితే చైవ అని అనుమోదకస్య అనుమోదకస్య చత్వారీ సమభాగినః, ఈ నలుగురికి నేను భాగస్వామ్యం పంచుతున్నానని చెప్పినటువంటి కృష్ణుడు వీరికి ఈరోజు యజ్ఞం తాలూకు సగభాగం పుణ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి మనకు ఇచ్చాడు. ఎలా తెలుసా? మనం ఏం డబ్బు ఖర్చు పెట్టక్కర్లా, ఒక్క పైసా ఇవ్వక్కర్లా. ఇలా కూర్చొని అట మోదకస్య అందరం ఆహా ఎంత బాగా జరిగిందో మేము ఆమోదిస్తున్నాం అంటేనట కృష్ణుడు మనకు కూడా చత్వారి నాలుగో భాగం ఇచ్చేస్తున్నాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఇది గ్రహించండి హిందువులారా, హిందుత్వం కోసం ధర్మం కోసం ఎవరైనా కష్టపడుతుంటే ఆమోదం తెలియచేయండి కనీసం. అవునండి ఇది నిజం. ఎవరో ఒక వ్యక్తి హిందుత్వం సనాతనం అన్నాడు. ఏమన్నాడు?
సనాతనం.
ఈ మధ్య మాట్లాడిన ఒక్కసారి ఈ మధ్య సనాతనం అన్నాడు. అనగానే జనం వెంటబడుతున్నారు. కొంతమంది అవునన్నారు, మరి కొంతమంది రాజకీయ నాయకులు సనాతనం అంటావా, హిందుత్వం అంటావా, ఎందుకు అనకూడదు? నువ్వు ఎక్కడ పుట్టావు? అమ్మని అమ్మ అనవా, నాన్నని నాన్న అనవా? వేడెవడో కోసం మా అమ్మ నేను మమ్మీ అంటానా, వేరెవడి కోసం మా నాన్నగారు నేను డాడీ అంటానా? అన్నానంటే I'm not a proper personality, I'm a deteriorated debilitated person, you are being an educated, you are a fool and stupid అని చెప్పింది శాస్త్రం. మన వేదం ఇలాగే తిట్టిందమ్మా. కాకపోతే సంస్కృతంలో ఉంది, నేను తెలుగులో చెప్పలేక ఆంగ్లంలో చెప్పాను. కాబట్టి హిందుత్వం అంటే హిందుత్వమే బతకాలి మనం. అలా ఉన్నప్పుడే మనకు ధర్మాలు ఆశ్రయిస్తాయి. కాబట్టి ఈ మహానుభావుడు ఈరోజు పుణ్యం పొందాడు. కూర్చొని మనం కూడా ఈ నిజాయితీగా అంగీకరించామంటే ఈ సదాచారాన్ని సంపూర్ణ పుణ్యాన్ని పొందుతాం. ఇది జగద్గురువైనటువంటి శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇచ్చినటువంటి సందేశం. దాన్ని మనం అర్థం చేసుకొని జీవితాల్ని సమున్నతంగా సాగిద్దాం. మరొక్కసారి వందే మాతరం.
వందే మాతరం.